Jagananna ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వాన్ని సగర్వంగా చెప్పుకోవచ్చు. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యంగా పనిచేస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది కేవలం జగనన్న ప్రభుత్వమే. ఈ ఏడాది పాలనాపరంగా గాను అభివృద్ధి పరంగా గాను జగనన్న సుపరిపాలన అందించారు. తాను ప్రజలకు చేసిన మంచిని నేరుగా తెలుసుకునేందుకు, తాను అందించిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయా లేదా అని తెలుసుకునేందుకు గాను గడప గడపకు మన ప్రభుత్వం అనే అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం ద్వారా నవరత్నాల పేరిట జగనన్న ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజల ఇంటి వద్దకే వెళ్లి ఎమ్మెల్యేలు, ఎంపీలు తెలుసుకునేలా చేయగలిగింది. ప్రజల నుంచి కూడా ఈ కార్యక్రమానికి అపూర్వమైన స్పందన లభించింది. ఆ తర్వాత ఈ కార్యక్రమానికి కొనసాగింపుగా జగనన్నే మా భవిష్యత్తు మెగా పీపుల్స్ సర్వే తీసుకొచ్చారు జగనన్న. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తొంభై ఎనిమిది శాతం నెరవేర్చామని ప్రజల వద్దకు సగర్వంగా వెళ్లి రిపోర్ట్ కార్డుకు తీసుకోవటానికి దేశ రాజకీయ చరిత్రలో ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా సాహసించలేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇతర పార్టీలకు భిన్నంగా జగనన్నే మా భవిష్యత్తు పేరుతో మెగా పీపుల్స్ సర్వేకి శ్రీకారం చుట్టింది. ఈ కార్యక్రమంలో మొత్తం ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల కుటుంబాలు పాల్గొన్నాయి. ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్ల మంది మిస్డ్ కాల్స్ ద్వారా జగనన్న పాలనకు మద్దతు తెలిపారు. ఒక రాజకీయ పార్టీ నిర్వహించిన కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున స్పందన రావటం దేశ రాజకీయాల్లోనే ఎన్నడూ చూడలేదు. ఏ ఇంటికి వెళ్ళినా ఎవరి నోట విన్నా ఒకటే నినాదం, మా నమ్మకం నువ్వే జగనన్. ఇది కదా పెనుమార్పు అంటే. గడప గడపకు మన ప్రభుత్వం ఒక విధంగా దేశానికే ఆదర్శప్రాయంగా నిలిచిందని చెప్పవచ్చు. ఈ విధంగా పక్క రాష్ట్రాలు మన రాష్ట్రాన్ని చూసి పోటీ పడుతుంటే ప్రతిపక్షం మాత్రం పొత్తులకు పోటీ పడుతుంది.